Moving on, పిల్లలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ బాధితులే. ఎవరిని వదలట్లేదు కుక్కలు. సింగిల్గా పిల్లలు కనిపిస్తే చాలు అటాక్ అంటూ రౌండ్ చేసేస్తున్నాయి. రైమ్ అంటూ దూసుకుపోతే వదులుతామా అంటూ బైకుల వెంట పడుతున్నాయి. ఇళ్లలోకి చొరబడి మరీ మీద పడి కరిచేస్తున్నాయి. ఏ ఆసుపత్రిలో చూసినా కుక్క కాటు బాధితులే. దానికి సంబంధించిన న్యూస్ ఇది. హైదరాబాద్ ఫీవర్ ఆసుపత్రిలో రెబీస్ వ్యాక్సిన్కి కొరత లేదు అంటున్నారు సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. మా సీనియర్ కరస్పాండెంట్ ఏలేందర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కుక్క కరిస్తే తప్పకుండా రేబీస్ వ్యాధి వచ్చే ప్రమాదం ఉంది. సో ఈ మధ్యకాలంలో కూడా ఎక్కువగా ఈ ఇష్యూస్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో అసలు మన దగ్గర రేబీస్ వ్యాధి సోకకుండా ఉండేందుకు జరిగేటువంటి ట్రీట్మెంట్ ఎట్లా ఉంది, వ్యాక్సినేషన్ కావచ్చు లేకపోతే ఇంజెక్షన్స్ కావచ్చు, ఎంతవరకు స్టాక్ అందుబాటులో ఉంది, ఒకవేళ రేబీస్ వ్యాధి సోకితే ఏంటి పరిస్థితి అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు కుక్క కాటుకు సంబంధించి ఎక్కువ మంది ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. అసలు మన దగ్గర ఎంతమంది రోజు ఓపీకి వచ్చే అవకాశం ఉంది, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది?
సో మన దగ్గర హైదరాబాద్లో మా హాస్పిటల్కి ఆల్మోస్ట్ ప్రతి నెల 2500 నుంచి 3000 వరకు డాగ్ బైట్ కేసు వస్తూ ఉంటాయి. ఇది కొంచెం సీజనల్ వేరియేషన్ ఉంటా ఉంది. కొంచెం సమ్మర్లో కేసెస్ ఎక్కువ రావడము, చలికాలంలో కొంచెం తక్కువ రావడం. బట్ యావరేజ్గా 2500 నుంచి 3000 డాగ్ బైట్ కేసెస్ మనకు రెగ్యులర్గా మన ఫీవర్ హాస్పిటల్కి వస్తూ ఉంటాయి.
సో ట్రీట్మెంట్ అంటే డాగ్ బైట్తో వచ్చినటువంటి వారికి ఎట్లాంటి ట్రీట్మెంట్, ఎట్లాంటి వ్యాక్సినేషన్ కావచ్చు, ఎట్లాంటి ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి, ఎట్లాంటి ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
సో బైట్ కేటగిరీని బట్టి ఉంటుంది. సో కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అని కేటగిరీ వైజ్గా డివైడ్ చేస్తాము. ఆ ఇంజురీని బట్టి మనము తర్వాత పేషెంట్కి ఇమ్యునోగ్లోబులిన్స్ అవసరమా లేదా, తర్వాత వ్యాక్సినేషన్ అయితే అందరికీ ఇస్తాం. ప్రతి కుక్క కాటుకు వచ్చిన ప్రతి పేషెంట్ కూడా వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇమ్యునోగ్లోబులిన్స్ మాత్రం ఎవరికైతే రిక్వైర్మెంట్, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకు తప్పకుండా ఇమ్యునోగ్లోబులిన్స్ చేస్తాం.
అంటే ప్రాసెస్ ఎట్లా అంటే ఇమ్యూనోగ్లోబిన్ ఎప్పుడు ఇస్తారు, వ్యాక్సినేషన్ ఎప్పుడు ఇస్తారు, అది ఎప్పుడు వరకు తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది? అంటే గతంలో బొడ్డు చుట్టూ ఎక్కడ కరిచినా బొడ్డు చుట్టూ ఇంజెక్షన్ తీసుకునే ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది అది?
ఆ బొడ్డు చుట్టు అనేది పాత ఓల్డ్ టెక్నిక్ అండ్ కొంచెం అది రిస్క్తో కూడుకున్న వ్యాక్సిన్ అది. ఇప్పుడు లేటెస్ట్ సేఫ్టీ వ్యాక్సిన్ చాలా వచ్చినాయి. సో వ్యాక్సిన్ దాదాపుగా ఫీవర్ హాస్పిటల్ అవటం, మిగతా పెద్ద పెద్ద హాస్పిటల్ అన్నింటిలో అందుబాటులో ఉంటాయి. బట్ ఇమ్యునోగ్లోబులిన్స్ మాత్రం ఓన్లీ ఫీవర్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయి. ఎంత వీలైతే అంత తొందరగా ఇమ్యునోగ్లోబులిన్ తీసుకుంటే మనం రేబీస్ వచ్చే అవకాశాన్ని చాలా తగ్గించవచ్చు. మనం ఇంత ప్రచారం చేసినా ఏం చేసినా కూడా కొన్నిసార్లు నెగ్లిజెన్స్ అనుకోవచ్చు, కొన్నిసార్లు అవైలబిలిటీ లేకపోవచ్చు, వాళ్ళకి తెలియకపోవచ్చు. వివిధ కారణాలతోని కొంతమంది వ్యాక్సిన్ తీసుకోకపోవడం వల్ల తప్పకుండా ప్రతి నెల 2 నుంచి 3 రేబీస్ కేసెస్ మన దగ్గరకు వస్తూ ఉంటాయి. దాదాపు రేబీస్ వచ్చిందంటే దానికి చికిత్స ఏం లేదు, ఏమైనా అదృష్టం ఉండి బతకాల్సిందే తప్ప ఓన్లీ సపోర్టివ్ ట్రీట్మెంట్ మాత్రమే ఇవ్వగలుగుతాం.
ఇప్పటి వరకు అంటే రేబీస్ వ్యాధి ప్రతి నెల 2-3 కేసులు వస్తాయి అంటున్నారు. అంటే చనిపోవడం కన్ఫామ్ అంటున్నారు. సో ఎట్లా ఉంటుంది అంటే రేబీస్ వ్యాధి వచ్చినప్పుడు ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఒకవేళ రేబీస్ వ్యాధి సోకిన తర్వాత అంటే మన డాగ్ బైట్ జరిగిన తర్వాత ఎన్ని రోజుల్లో ఈ తీవ్రత పెరిగే అవకాశం?
ఆ డాగ్ కరిచే ప్లేస్ని బట్టి సివియారిటీ, తర్వాత దాని డ్యూరేషన్ ఉంటుంది. సపోజ్ ఎక్కడో కాలు దగ్గర కరిచిందనుకోండి, కొంచెం రేబీస్ రావడానికి చాలా టైం పడుతుంది. అదే మెడ దగ్గర కానీ, చేతుల మీద కానీ, మొహం మీద కానీ కరిస్తే రేబీస్ రావడానికి తక్కువ టైంలో వస్తుంది. అంటే ఇంక్యుబేషన్ పీరియడ్ చాలా తక్కువ ఉంటుంది. బ్రెయిన్కి ఆ వైరస్ సోకే అవకాశం చాలా తక్కువ టైంలో సోకే అవకాశం ఉంటుంది. రేబీస్ వచ్చిన వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. అన్నిటికీ అరవడము, పిచ్చి పిచ్చిగా చేయడం, తర్వాత కొంచెం గాలి సౌండ్ వచ్చినా, నీళ్ళ సౌండ్ వచ్చినా కూడా భయపడిపోవడము, వాళ్ళకి హైడ్రోఫోబియా అంటాం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది రావడం, ఇటువంటి లక్షణాలు బాగా వస్తూ ఉంటాయి.
సో ఇప్పటి వరకు రేబీస్ వ్యాధి వచ్చి ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఎవరైనా బతికిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా?
లిటరేచర్ ప్రకారం ఇప్పటివరకు ప్రపంచం మొత్తం మీద కూడా ఒక లెస్ దెన్ 30 పేషెంట్ మాత్రం బతికినట్టుగా సమాచారం ఉంది మనకి. అంతకు మించి అయితే ఎక్కడా లేదండి. కంప్లీట్లీ రేబీస్ వచ్చిందంటే there is no treatment for the rabies. Fever హాస్పిటల్లో ఇంతవరకు అసలు డెఫిషియన్సీ అనే క్వశ్చనే రాలేదు. మాకు ఎప్పుడు అందుబాటులో మినిమం 2 to 3 మంత్స్కి సరిపడే నిల్వలు మేము పెట్టుకుంటాము, ఎప్పుడు ఎటువంటి సందర్భం వచ్చినా దానికి రెడీ ఉండడం కోసం. వ్యాక్సినేషన్ దాని తీవ్రతను బట్టి ఉంటుందండి. 0, 3, 7, 14, 28 అట్లా ఫిక్స్డ్ డోసెస్ ఉంటుంది, దాని ప్రకారం ఇచ్చేస్తాం. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఒకటే డోజ్ ఉంటుంది, ఇమ్మీడియట్గా రాగానే ఇచ్చేస్తాం. దాంట్లో కరిచిన ప్లేస్లో ఒక సగం ఇచ్చేస్తాం, దాన్ని అతని బరువును బట్టి. తర్వాత మిగతాది ఇంట్రామస్కులర్ ఇంజెక్షన్ ఇచ్చేస్తాం.
సో మొత్తంగా కుక్క కరిస్తే దాన్ని నెగ్లిజెన్స్ చేయొద్దు, అది రేబీస్ వ్యాధి సోకే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ ఆ వ్యాధి వస్తే మాత్రం తప్పకుండా చనిపోవడమే దీని అవుతుంది అనేది వైద్యులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివకుమార్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.